Hello guys, welcome to Yashwin fourteen twelve cooking channel. ఈరోజు మనం బంగాళదుంప కుర్మా చేసుకుందాం. ఈ బంగాళదుంప కుర్మా చపాతీ, పరోటా, పుల్కా, పూరీ, అలాగే రైస్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ అన్నిటిలోనూ మనం ఈ కూరనైతే ఈజీగా తీసుకొని తినచ్చు. ఈ కూర అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ కూరను మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బంగాళదుంపలు బాగా మనం కట్ చేసుకోవాలి. సరిపడా సైజులో కట్ చేసుకోవాలి. మన ఇష్టం ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలకు వచ్చేటప్పటికి సన్నగా త తరుక్కోవాలి. అలాగే మిర్చి మిర్చి చీల్చుకోవాలి. ఇవన్నీ మనం కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. ఇంకా బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకుందాం. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనకి సరిపడా నూనె అనేది ఈ కళాయిలో వేసుకుందాం. ఈ కళాయిలో నూనె వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి మనం సన్నగా తరిగి ఉంచుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అల్లం వెల్లుల్లి బాగా సన్నగా తరిగి ఉంచుకున్నాం ముక్కలు, అవి వేసుకుంటున్నాం. ఇప్పుడు ఏవైతే సన్నగా తరిగి ఉంచుకున్నామో ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా మనం దీంట్లో వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని వీటిని కూడా మనం బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి ఏవైతే తీసుకున్నామో ఆ పచ్చిమిర్చి కూడా మనం చీల్చుకున్న పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసి వీటిని కూడా కాసేపు ఆ నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపడా జీడిపప్పు సరిపడా జీడిపప్పు వేసి కాసేపు మనం అన్నీ వేగేటట్టు వేయించుకుందాం. ఇప్పుడు ఇలాచీ ఇలాచీ వేసాను, దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు, లవంగాలు వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టు వేయించుకుందాం. బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఇవన్నీ బాగా వేగుతాయి. ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కలు ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని వాటిని బాగా కలుపుకోవాలి. బంగాళదుంప ముక్కలు మ్యా చాలామంది ఉడికించి కలుపుకుంటుంటారు. ఉడికించి కలుపుకుంటే అంత టేస్ట్ అనేది రాదు. ఈ బంగాళదుంపలు నూనెలో వేసి కాసేపు మగ్గనించి అప్పుడు వాటర్ పోసి ఉడికించుకుంటే అప్పుడు టేస్ట్ వస్తుంది. ఇవైతే మనం బంగాళదుంపలు ముందు నూనెలో అయితే మనం వేసుకొని బాగా మగ్గించుకుంటున్నాం. ఇవి వేయించుకొని కాసేపు తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకుంటాం. ఇలా మగ్గిన తర్వాత చూసారుగా, కాసేపు అలా మగ్గించుకుంటే ఉడుకుతుంది మనకి. ఇలా ఉడికించుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చాలా మటుకు చాలామంది ముందు బంగాళదుంప ఉడికించేసి తర్వాత కలుపుకుంటారు. పని అయితే త్వరగా అవుతుంది కానీ టేస్ట్ అయితే రాదు అంతగా. ఇలా అయితే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సరిపడా సాల్ట్ నేను వేసుకున్నాను. ఈ కూరకు సరిపడా సాల్ట్ నేను వేసుకుని దీన్ని బాగా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకుంటాను. ఇలా సాల్ట్ వేసి బాగా కలుపుకుని మగ్గించుకుంటే దాంట్లో వాటర్ అంతా వచ్చేసి ఈ బంగాళదుంపలు బాగా ఉడికితే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక స్పూన్ కారం ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అర స్పూన్ ధనియాల పౌడర్, సరిపడా పసుపు సరిపడా పసుపు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. వీటిని మనం బాగా కలుపుకోవాలి. ఈ పసుపు, కారం, ధనియాల పౌడర్ మొత్తం అన్నీ అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుందాం. ఇది ఇలా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఉంచుకుందాం. కొత్త మూత పెట్టి మగ్గించుకుందాం. బంగాళదుంపలు కూడా బాగా ఉడుకుతాయి. పవర్ అంతా మనం వేసిన మసాలా దినుసులన్నీ బంగాళదుంపలకు బాగా పడతాయి. చూసారా, బంగ ముక్కలు కూడా బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా ఉడికించుకోకుండా డైరెక్ట్ వేసుకుని ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకుని చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నిటిలోకి బాగా మ్యాచ్ అవుతుంది తినడానికి. ఇంక కాసేపు ఉడికించుకుందాం. బాగా కలుపుకున్నాం కదా, ఈసారి ఈసారి మనం మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. మన కూర అయితే ఉడుకుతుంది. సో తీసి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరికాయ తురుము, కొబ్బరికాయ పేస్ట్ ఉంటుంది కదా, ఒక చెక్క కొబ్బరికాయ పేస్ట్ చేసుకొని ఆ కొబ్బరికాయ పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం పేస్ట్ అంతా పట్టేటట్టు బాగా కలుపుకొని కాసేపు అయితే మనం మళ్ళీ ఉడికించుకోవాలి. మనకైతే ఇది చూడడానికి కదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఛానల్ కంపల్సరీ చూడండి. రకరకాల వెరైటీస్ ఉంటాయి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మళ్ళీ మనం ఉడికించుకుందాం. ఇది దగ్గర పడేంత వరకు మనం ఈ ఏదైతే వాటర్ ఉందో అదంతా దగ్గర పడేంత వరకు మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. హాయ్ గైస్, మనకైతే కూర అయితే రెడీ అయిపోయింది. తినడానికి సిద్ధంగా ఉంది కూర. చూసారుగా ఎంత చక్కగా వచ్చింది. ఇది చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి కూడా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది కూర. దీంట్లో స్పెషల్గా గరం మసాలా అలాంటివి ఏమీ వేయక్కర్లేదు. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.